ఇక్కడేమో నూట ఎనిమిది ఓడిబియ్యం ప్యాకెట్ల నోమండి. నూట ఎనిమిది ఓడిబియ్యం ప్యాకెట్లు ఒక్కొక్క దాంట్లో ఒక బ్లౌజ్ పీసు, రెండు కుడకలు పెట్టి వాయనంగా ఇచ్చారట. ఈ ఓడిబియ్యం వచ్చేసి ఒక్కొక్క ప్యాకెట్లో కూడా చిన్న గ్లాస్ తీసుకొని ఐదు గ్లాసుల బియ్యం పసుపు కలిపి పోసారట. ఇంకా ఈ ఓడిబియ్యంలో వచ్చేసి అద్దము, దువ్వెన, లక్కాకులు, నల్లపూసలు, గజ్జరపండు, చిట్టి గాజులు, పసుపు కొమ్ము, పోకలు ఇవన్నీ కూడా వేశారట. ఇలా పసుపు కలిపిన ఐదు గ్లాసుల బియ్యం కవర్లో పోసి ఇవన్నీ ఐటమ్స్ వేసి పసుపు కుంకుమ ఇంకా బ్లౌజ్ పీసు రెండు కుడకలు పెట్టి వాయనంగా ఇచ్చారట. ఇలా నూట ఎనిమిది సెట్ చేసుకున్నారట. ఇలా ఓడిబియ్యం ప్యాకెట్లతో పాటు నూట ఎనిమిది కేజీల ఇడ్లీ రవ్వ కూడా నోముకున్నారట. ఈ నోమేమో అత్తింటి చీర పుట్టింటి సారే నోము. ఇది కూడా ఇద్దరు తోడికోడళ్ళు నోముకున్నారు. శ్రీదేవి భూదేవి నోము. ఇక ఇది వచ్చేసి సంక్రాంతి నోము. దీనికోసమని పదమూడు ప్లేట్లు తీసుకొని ఒక్కొక్క ప్లేట్లో పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టాలి. ఇంకా పదమూడు నువ్వుల లడ్డూలు పెట్టుకోవాలి. ఒక్కొక్క ప్లేట్లో కూడా పదమూడు నోములు వచ్చే విధంగా స్టీల్ నోములను పెట్టుకోవాలట. ఈ విధంగా పెట్టుకొని బ్లౌజ్ పీస్ పెట్టుకొని గౌరమ్మను పెట్టి నోముకోవాలట. ఇది సంక్రాంతి నోము. ఇక ఇది వచ్చేసి బృందావనం ఒత్తుల నోము. ఇది కూడా జమ్మికుంట స్వప్న దగ్గరనే దొరుకుతాయండి ఈ ఒత్తులు. ఇక ఇది వచ్చేసి కొబ్బరికాయల జబ్బాల నోము, బాదాం గ్లాసుల నోము. దీనికోసమని గ్లాసులు తీసుకొని అందులో బాదం పౌడర్ ప్యాకెట్ దొరుకుతుంది కదా, అది పెట్టి షుగర్ ప్యాకెట్ పెట్టి నోముకున్నారు. ఇక ఇదేమో గంగమ్మ గౌరమ్మ నోము. ఈ గంగమ్మ గౌరమ్మ నోము రథసప్తమికి శివరాత్రికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన కూడా చేసుకుంటారండి. ఆ వీడియో కూడా మన ఛానల్లోనే ఉందండి. ఇక ఇది వచ్చేసి గౌరమ్మ పెట్టెల నోము. ఈ గౌరమ్మ పెట్టెల నోము కోసం ఇత్తడి పెట్టెలు తీసుకున్నారండి. చాలా బాగున్నాయి ఇవి. ఇందులో వచ్చేసి మైనంతో చేసిన గౌరమ్మలు, పరికినీలు, పుస్తీ మెట్టెలు, లక్కాకులు, నల్లపూసలు, దువ్వెన, అద్దము ఇవన్నీ కూడా పెట్టి సెట్ చేశారు. ఇలా గౌరమ్మ పెట్టెల నోము పెట్టారు. పోల్చెంబుల నోము, మూల గౌరమ్మ నోము. ఇక ఇదేమో స్వర్గానికి సకినాలు, ఆత్మకు అరిసెలు, ప్రేమకు పెరుగు నోము. ఇది చాలా కొత్తగా ఉందండి, మొదటిసారి వింటున్నాను. దీనికోసమని మూడు జబ్బలు తీసుకొని ఒక దాంట్లో పదమూడు సకినాలు, ఇంకొక దాంట్లో పదమూడు అరిసెలు, ఇంకొక దాంట్లో పెరుగు పెట్టి నోముకున్నారు. ఇక ఇదేమో పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము. ఈ విధంగా అన్ని రకాల సంక్రాంతి నోములు పెట్టుకొని విజయలక్ష్మి గారు ఇంకా వాళ్ళ తోడికోడలు, వాళ్ళ ఆడపడుచు అందరూ కలిసి చక్కగా నోముకున్నారండి. ఇంకా నోములు నోముకోవడమే కాదు, నోములు ఇవ్వడంలో కూడా చక్కగా ఇచ్చారు. ఇక ఇదేమో అష్టలక్ష్మి నోము నోముకున్నారు కదా, ఈ విధంగా అష్టలక్ష్మి నోము అందరికీ ఇచ్చారట. ఇక్కడ చేతులలో పట్టుకున్నారు కదా, అది అష్టలక్ష్మి నోము. మిద్దె మీద మిరియాల నోము వాళ్ళ మేనల్లుడికి ఇచ్చారట. ఇక ఇక్కడేమో మరిదికి మాణిక్యాలు, చెల్లెలికి స్వర్గానికి సకినాలు నోము నోముకున్నారు కదా, అవి ఇచ్చారట. ఇదేమో పాలధార పంచదార నోము వాళ్ళ చెల్లె పిల్లలకి ఇచ్చారటండి. ఇదేమో గంగమ్మ గౌరమ్మ మంగళహారతి ప్లేట్ల నోము వచ్చేసి వాళ్ళ చెల్లె కూతుర్లకి ఇచ్చారట.
ఇది వచ్చేసి అమ్మమ్మ గారని రాగి బిందెలో పదమూడు నువ్వులుండలు పెట్టి ఆ బిందె ఇచ్చారట. ఇక ఇది వచ్చేసి కుచేలుడి కుబేరుడి నోము. కుబేరుడి నోము భర్తకి ఇవ్వాలి కదా, వాళ్ళ ఆడపడుచు ఇచ్చారు. అలాగే విజయలక్ష్మి గారు వాళ్ళ తోడి కోడలు కూడా ఈ కుబేరుడి నోము భర్తకిచ్చారట. ఇక ఇది వచ్చేసి కుచేలుడి నోము బ్రాహ్మణులకు ఇవ్వాలి కదా, అయ్యగారికి ఈ విధంగా కుచేలుడి నోము ఇచ్చారు. ఆత్మకు అరిసెలు అని నోముకున్నారు కదా, అది వాళ్ళ చెల్లికి మరిదికి ఇచ్చారట. ఇదేమో అక్కకు ఐరావతం నోము నోముకున్నారు కదా, అది వాళ్ళ అక్కగారికి ఇచ్చారట. ఇది భూదేవి నోము తల్లికి ఇవ్వాలి కదా, ఇది వాళ్ళ అమ్మగారికి భూదేవి నోము ఇచ్చారట. ఇది పుట్టింటి పుట్నాల నోము ఉంది కదా, విజయలక్ష్మి గారి మేనమామకు మేనత్తకు ఇది ఇచ్చారట. ఫ్రెండ్స్.